హలో దోస్తులు, ఎట్లున్నారు? అయితే రోజు చాయ్లో మనం ఏదో ఒకటి తింటాం కదండి. అయితే మా మామయ్య వెళ్ళి బిస్కెట్లు తీసుకొస్తా అన్నాడు. బిస్కెట్లు ఎందుకు రోజు బయట నేను ఇంట్లో చేస్తానులే, ఈరోజు ఇంట్లో చేసినవి తినండి, అది కొంచెం మంచిగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది అని అన్నది. సరేలే మరి ఏం చేస్తావో చెయ్యి అని మామయ్య అన్నాడు. సరే అని చెప్పేసి మా అత్తమ్మ స్టార్ట్ చేసింది. ఏం చేస్తుందా అని చూసేసరికి మంచిగా గ్లాస్లో 2 గ్లాసుల పిండి తీసుకుంది. ఏం పిండి అనుకుంటున్నారా ఏంటి? మైదా పిండి అండి. మైదా పిండి 2 కప్పులు తీసుకుంది. అంటే చాలానే చేద్దాం అనుకుంది, కానీ మళ్ళీ మైదా కదా హెల్తీ ఉండదు అంటారేమో, తిడతారేమో అని చెప్పేసి ఇంకా కప్పులే తీసుకుందామని చెప్పేసి తీసుకుంది. దాన్ని మంచిగా జల్లించి తీసుకుందండి. జల్లించకుండా తీసుకుంటే దాంట్లో అన్నీ ఉండలు ఉండలుగా ఉండి మళ్ళీ పిసికినప్పుడు గిన్నె బాగుండదేమో, ఎయిర్ బబుల్స్ లాగా పిండి రాదేమో అని చెప్పేసి దాన్ని మంచిగా జల్లించి 2 కప్పుల పిండి తీసుకుంది. ఇంకా కొంచెం పిండి అంటే నియర్లీ ఒక 2 టేబుల్ స్పూన్స్ పిండి తీసుకుంది. పిండి తీసుకొని దాన్ని వేరే గిన్నెలో వేసుకుంది. ఇంకా నెయ్యి కూడా ఉంటుంది కదండి, మన ఇంట్లో చేసిన నెయ్యి కానీ బయట తెచ్చుకునే నెయ్యి కానీ ఒక 2 టేబుల్ స్పూన్లు దాన్ని నెయ్యి ఒక చిన్న గిన్నెలో వేసుకొని గోరువెచ్చ చేసుకోవాలండి. అంటే బాగా వేడి ఉండొద్దు, లైట్గా గోరువెచ్చగా చేసుకోవాలి. దాంట్లో చెయ్యి పెట్టి చూస్తే కూడా అది మనకి కాలొద్దనమాట. ఆ టైప్లో మనకి నెయ్యి అనేది అట్లా కాగిపోవాలి. కాగిన తర్వాత ఆ నెయ్యిని మనం ఆ పిండిలో వేసేసి మంచిగా కలుపుకోవాలి.
పిండి ఎక్కువ.
చూడండి, అట్లా కలుపుకోవాలండి. దాంట్లో ఇంకొంచెం నెయ్యి వేసేసి మంచిగా పల్చగా కలుపుకోవాలి. మా అత్తమ్మ అదే చేస్తుందండి. ఇంకొంచెం నెయ్యి వేసేసి దాన్ని మంచిగా కలుపుకుంటుంది. అయితే షాప్స్లో అయితే మనకి డాల్డా కానీ లేకపోతే ఏదో ఆయిల్ కానీ వేసి కలుపుతారండి. మనం ఇంట్లో చేసుకుంటే మనం మంచిగా నెయ్యి వేసుకొని చేసుకుంటాం కదా. ఇది కూడా మైదాపిండి అన్హెల్తీయే, కానీ ఇలాంటి మన ఇంట్లో వాడే ఆయిల్ కానీ మన ఇంట్లో వాడే నెయ్యి కానీ చాలా మంచిది కదా. బయట కొనుక్కొచ్చుకోవడం ఎందుకు, ఇంట్లోనే చేసింది బెటర్ అని చెప్పేసి మా అత్తమ్మ ఇంకా చేసేస్తుంది. అలా దాన్ని నెయ్యిలో మంచిగా కలిపేసింది. కలిపేసాక ఇందాక చూపించిన పిండి ఉంది కదా, దాన్ని మంచిగా పిసుకుతుంది అనమాట. ఎంత అంటే మనకి అలా ఏలు పెట్టి అలా నొక్కితే ఏలు అనేది లోపలికి పోవాలి, అంత మంచిగా పిసకాలి. ఇంకా మా అత్తమ్మ దాన్ని మంచిగా పిసికేసింది. ఇంకా రౌండ్గా అట్లా చేసేసింది. ఈ పిండి అనేది ఎంత మంచిగా పిసుకుడు పడితే మనకి carrylu అనేటివి అంత మంచిగా వస్తాయి అన్నమాట. మెయిన్ మొత్తం ప్రాసెస్ అంతా పిసుకుడులోనే ఉంటుంది అన్నట్టుగా. అందుకని చెప్పేసి మా అత్తమ్మ దాన్ని మంచిగా పిసికి రౌండ్ బాల్ లాగా చేసేసుకుంది. ఇంకా ఇప్పుడు మనం ముద్దలు చేసుకోవాలి కదా, దానికోసం అని చెప్పేసి మా అత్తమ్మ అట్లా కట్ చేస్తుంది. అట్లా మంచిగా ఫస్ట్ మధ్యలోకి కట్ చేసుకోవాలండి. ఎందుకంటే పిండి అనేది కొంచెం మెత్తగా ఉంటుందా మరి ఎట్లుంటుందో కదా, చాకు అనేది దిగుతుందో దిగదో అని చెప్పేసి ముందుగా చాకు కొంచెం ఆయిల్ పెట్టుకొని కట్ చేసుకుంటే చాకు అనేది మంచిగా దిగేస్తుంది అనమాట. ఇప్పుడు 4 కట్ చేసుకున్నాం కదా, ఇంకా దాని మధ్యలో 2 2 కట్ చేసుకోవాలి. ఇంకా అట్లా కట్ చేస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, అది ఎంత మంచిగా ఉందో. మన పిండి అనేది ఎంత మంచిగా పిసికితే మనకు అంత మంచిగా వస్తుంది అన్నమాట. సో అట్లా మా అత్తమ్మ కట్ చేసుకుంది, వాటిని అలా డివైడ్ చేసేసుకుంది ఫ్రెండ్స్. ఏదైనా కానీ మనం చేయాలి, పని చేయాలనే ఇంట్రెస్ట్ ఉండాలి, కానీ మనం ఏదైనా చేస్తాం ఫ్రెండ్స్. మనకు కొద్దిగా ఏమంటారు, మనకి బద్ధకం అనేది ఉండొద్దు. టైంపాస్ ఏం చేస్తాంలే ఊరికే టీవీ ఫోన్స్ ఎందుకు అని చెప్పేసి కొంచెం కాన్సన్ట్రేషన్ చేస్తే ఏదైనా చేయగలుగుతాం. మాది చూసి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
But
ఇందాక అలా చేసి పెట్టిన ముద్దలు ఉన్నాయా, వాటిని మా అత్తమ్మ అట్లా బాల్స్లా చేసేసి దాన్ని మంచిగా తాల్చేస్తుంది. ఎలా అంటే ఒక్కొక్కటి మంచిగా సన్నగా పెద్దగా తాల్చుకోవాలి ఫ్రెండ్స్. అంటే మైదాపిండి మనం ఎట్లా తాలిస్తే అట్లా సాగుతూనే ఉంటుంది. మళ్ళీ అది పీటకి అతుక్కోకుండా దాన్ని మంచిగా పిండి వేసేసి తాల్చేయండి. చుట్టుపక్కల కానీ మధ్యలో కానీ ఎక్కడ కూడా దొడ్డుగా రాకుండా సన్నగా తాల్చుకోవాలి. మనకి ఎంత వీలవుతుందో అంత వీలైనంత మట్టుకు సన్నగానే తాల్చుకోవాలి. మనం సన్నగా తాల్చుకుంటున్నాం కదా, అతుకపోతుందేమో అని ఏం భయపడకుండా కింద పొడిపిండి వేసుకొని తాల్చుకుంటూ ఉంటే అసలు ఎక్కడ కూడా అతుక్కోదండి, చాలా మంచిగా వస్తుంది. ఇంకా మేము అలాగే అట్లా అన్నీ తాల్చేసి పెట్టుకున్నాము ఫ్రెండ్స్. ఇంకా అట్లా రౌండ్గా అన్నీ తాల్చుకున్నాము. ఇంకా ఇదైతే లాస్ట్, ఇంకా లాస్ట్ది మా అత్తమ్మ మళ్ళీ ఒకసారి చేసి చూపిస్తా అని చెప్పేసి మళ్ళీ చేస్తుంది అనమాట. మనం దాన్ని మళ్ళీ అట్లా రౌండ్గా పట్టేసుకొని మంచిగా పిండిలో ఒద్దుకొని దాన్ని పీట పైన పెట్టేసి మంచిగా తాల్చేయాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, దాన్ని ఇట్లా రౌండ్గా తాలుస్తూనే ఉండాలి. మనకి షేప్ అనేది ఇంపార్టెంట్ కాదు ఫ్రెండ్స్, ఎందుకంటే మన షేప్ రాకపోతే పక్కల కట్ చేసుకున్నా సరే కానీ మనకి చపాతీ అనేది మంచిగా సాఫ్ట్గా సన్నగా రౌండ్గా రావాల్సిన అవసరం ఏం లేదు, సన్నగా వస్తే చాలండి. ఇందాక కలిపి పెట్టుకున్న నెయ్యి పిండి ఉంది కదండి, దాన్ని దానిపైన వేసేసి మంచిగా రుద్దేసేయాలి. మీరు ఫస్ట్ స్పూన్తో రుద్దండి, స్పూన్తో మీకు అంత వీలు కాకపోతే చేత్తోనైనా పెట్టుకోవచ్చండి. చేత్తో అయినా సరే మంచిగా రౌండ్గా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకోవాలండి. అలా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని అలా మంచిగా దాన్ని స్ప్రెడ్ చేసేసుకోవాలి. మనకి ఆ పిండి నెయ్యి అనేది చపాతీ మొత్తం మంచిగా స్ప్రెడ్ కావాలండి. అలా స్ప్రెడ్ అయ్యాక ఇంకో చపాతీ దానిపైన వేసేసి దాన్ని మంచిగా ఇట్లా అట్లా రుద్దేసేయాలి. అలా రుద్దేశాక ఇంకా మళ్ళీ పెట్టేసి దానిపైన కొద్దిగా పిండిని చల్లేసి మనం ఆ విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. అలా టూ సైడ్స్ ఫోల్డ్ చేసుకొని ఇంకా పక్కలకు కూడా మనం ఫోల్డ్ చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అలా ఇప్పుడు అలా ఫోల్డ్ చేసుకున్న పిండి ఉంటుందా, దాన్ని మనం ఒక ప్లేట్లో పెట్టేసుకొని కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో కొద్దిసేపు అంటే ఒక 5 to 10 minutes పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత దాన్ని తీసేసి అట్లా తాల్చుకోవాలి.
బాగా గట్టి అని కాకుండా మంచిగా పైన పైనగా ఇట్లా పొడుగ్గా సాగేటట్టుగా మనం తాల్చుకోవాలండి. మనం కొద్దిగా పిండి వేసుకుంటూ తాల్చుకుంటూ ఉంటే అది మంచిగా వస్తుందండి. దాన్ని ఎట్లా పడితే అట్లా తాలుస్తే మనకి మళ్ళీ అవి పొంగాయి అన్నమాట. సో దాన్ని సిస్టమేటిక్గా మంచిగా పొడుగ్గా తాలవాలి. తాల్చాక పక్కకున్న ఎక్స్ట్రాక్ట్స్ ఉంటాయి కదండి, అవన్నిటిని కట్ చేసుకోవాలి. మీకు అలా కట్ చేయడం ఇబ్బంది అవుతుంది అంటే, ఆ పిండి లావుగుంది అనుకుంటే ఆ చాకు కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి కట్ చేసేయండి. చాలా చక్కగా తొందరగా కట్ అయిపోతాయి అన్నమాట. దాన్ని అట్లా సమానంగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత దాన్ని ఇలా పొడవులా కట్ చేసుకోండి. ఇట్లా మీకు ఎంతైతే సైజులో carrylu కావాలనుకుంటున్నారో అంత సైజులో మనం పొడవులా కట్ చేసుకుందాం. చాలా బాగుంటాయండి క్యారీస్ అయితే, అసలు సూపర్. అసలు మీరే చూస్తారు కదా, ఒకసారి ట్రై చేసేయండి మీరు కూడా ఇంట్లో. అసలు ఎంత బాగా వస్తాయని అసలు మేము ఎక్స్పెక్టే చేయలేము. మా అత్తమ్మ చేసిన తర్వాత నేనైతే షాక్ అయిపోయా, అసలు అమ్మో ఇంత మంచి చేసింది ఏంటి అని.
ఇంకా దాన్ని అలా పొడవులా కట్ చేసుకోవాలండి. మంచిగా చక్కగా కట్ చేసుకోవాలి. అంటే కొంచెం అటు ఇటు అయినా షేప్ చేంజ్ అవుతుంది కదా, అలా కట్ చేసుకొని దాన్ని మధ్యలో కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఒక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేయాలి. ఆయిల్ అనేది సిమ్లో ఉండాలండి. అందులో మనం వేసాక అసలు ఆయిల్ అనేది చాలా తక్కువగా ఆగిపోవాలన్నమాట. వాటంతట అవే పైకి రావాలి. మనం ఆయిల్ని బాగా హీట్ చేసి వేస్తే అవి పొంగాయి అన్నమాట. సో ఆయిల్ అనేది లైట్గా హీట్ అయినప్పుడు అవి వేసేస్తే అవి గోలాక ఇట్లా వస్తాయండి. చూడండి అసలు ఎంత బాగా వచ్చాయో, సేమ్ షాప్లో కొనుక్కున్నట్టే ఉన్నాయి కదండి. మా ఆయన అయితే ఇది ఏ షాప్లో కొన్నారు ఇంత బాగున్నాయి అన్నాడు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.